ఏమైంది అనిల్, ఏం అట్లుతుకుంటున్నావు?
సార్ నిన్నటి నుంచి ఒకటే నొప్పులు సార్, ఏమన్నా నొప్పులకి మాత్రం ఉంటే ఇయ్యను సార్.
ఏమైంది అనిల్?
సార్ నా భార్య ఉతికింది సార్.
నీ భార్య ఉతికితే నీకెందుకు వస్తానే స్వామి నొప్పులు?
ఉతికిండేది నన్నే సార్.
నిన్నెందుకు ఉతికింది?
అదే సార్, నేను బట్టలు సరిగ్గా ఉతకలేదని నన్ను ఉతికేసింది సార్. అదే సార్, నేను బట్టలు సరిగ్గా ఉతకలేదని నన్ను ఉతికేసింది సార్.
పెళ్ళి ఇన్నేళ్ళు అవుతుంది, ఇంకా బట్టలు ఉతికేది కూడా రాలేదా నీకు? సిగ్గుండాలి కొద్దిగన్నా.
సార్ నాకు ఉతికేకి వచ్చింది సార్, ఆమె బట్టలు తెల్లగా కాలేదని నన్ను ఉతుకుతుంది సార్.
కాదు, బట్టలు తెల్లగాలంటే సర్ఫెక్సెల్ వాడు, ఏరియల్ వాడు, రిన్ను వాడు,
కలర్ల కలర్ల బట్టలన్నీ వేస్తారు సార్. వేసిండేది కాక మళ్ళీ నల్లగా ఉండే బట్టలన్నీ తెస్తుంది, నా వాతనే వేస్తుంది. ఆ నల్ల బట్టలు తెల్లగా కావాలంటది, వాటికి టైట్ వేసి తెల్ల చేద్దామని చూసి అవి ఉరువే కావు. ఏం చేయలే నా బాధ, ఈ నొప్పులు తట్టుకోలేను. ఫస్ట్ మాత్రమే సార్.
కలర్ల బట్టలు వేసి తెల్లగా చేయమంటుందా? వంట సోడా ఉంటుంది కదా, వంట సోడాను యాసిడ్ వేసి బాగా నానబెట్టి ఉతికేసి ఎట్లా కలర్ ఉండబోతుంది, తెల్లగైపోతాయి.
ఇంత చిన్న ఐడియా నాకెందుకు రాలా? సరే సార్, ఈ రోజు నుంచి వంట సోడా యాసిడ్ తెచ్చుకొని దాంతోనే ఉతుకుతా, తెల్లగా అయ్యే వరకు విడిచిపెట్టు పోయేస్తా.
వంట సోడా యాసిడ్ వేసి ఉతికితే బట్టల కలర్ అంతా పోతుంది. కలర్ పోతే వీడి కలర్ వచ్చే వరకు కొడుతుంది అని పిల్లం. అట్లన్న బుక్ అయినాడు వీడు. మనకు శాడిజంలో మాస్టర్ డిగ్రీ మంది.